Telugu రాష్ట్రాల్లో పోలింగ్ పండగ అయిపోయింది. అటు ఆంధ్రప్రదేశ్లో అసెంబ్లీ, లోక్సభ ఎన్నికలకు పోలింగ్ జరిగితే, ఇటు తెలంగాణలో పార్లమెంట్ ఎన్నికలకి ఓటింగ్ జరిగింది. ఇక సినీ సెలబ్రిటీలు కూడా తమ ఓటు హక్కును వినియోగించుకున్నారు. తాజాగా ఐకాన్ స్టార్ Allu Arjun హైదరాబాద్లోని పోలింగ్ కేంద్రంలో తమ ఓటు వేశారు. ఇక ఓటు వేసి బయటకు వచ్చిన తర్వాత మీడియా అడిగిన ప్రశ్నలకు బన్నీ సమాధానమిచ్చారు. ముఖ్యంగా ఇటీవల హాట్ టాపిక్ అయిన తన నంద్యాల టూర్ విషయంపై అల్లు అర్జున్ ఓ క్లారిటీ ఇచ్చారు. నాకు ఏ రాజకీయ పార్టీతో సంబంధం లేదు. ముందు ఈ విషయంపై క్లారిటీ ఇవ్వాలనుకుంటున్నాను. నేను అన్ని పార్టీలకి న్యూట్రల్గా ఉంటాను. అయితే నా అనుకునే వ్యక్తులు ఏ పార్టీలో ఉన్నా, వారితో నాకు సంబంధం లేకపోయినా వ్యక్తిగతంగా నేను వారికి సపోర్ట్ చేస్తాను. అది నా మావయ్య పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, ఆయనకి నా మద్దతు ఎప్పుడూ ఉంటుంది. అలానే నా ఫ్రెండ్ నంద్యాల రవి కావచ్చు, లేకపోతే మా మావయ్య చంద్రశేఖర్ రెడ్డి గారు కావచ్చు, లేదంటే రేపు మా బన్నీ వాసు కావచ్చు. ఇలా నా వాళ్ళు ఎవరైనా పార్టీకి సంబంధం లేకుండా నేను మద్దతు ఇస్తాను. ఇక నంద్యాల టూర్ విషయానికి వస్తే రవి నాకు 15 ఏళ్లుగా ఫ్రెండు. ఆయన ఎప్పుడైనా రాజకీయాల్లోకి వస్తే నేను మీ ఊరు వచ్చి నీకు మద్దతు ఇస్తానని నేను మాట ఇచ్చాను. 2019లో అది నేను నెరవేర్చుకోలేకపోయాను. అందుకే ట్వీట్ పెట్టాను. అందుకే ఈసారి ట్వీట్ పెడితే సరిపోదని నేనే స్వయంగా నా భార్యతో కలిసి వెళ్ళాను. నా మాట నేను నెరవేర్చుకున్నాను అంటూ బన్నీ చెప్పారు. ఇక అల్లు అర్జున్ భవిష్యత్తులో రాజకీయాల్లోకి వచ్చే అవకాశం ఉందా అని మీడియా అడిగిన ప్రశ్నకు నవ్వుతూ సమాధానమిచ్చారు బన్నీ. ఈ ప్రశ్నకు లేదు లేదు అంటూ నవ్వుతూ వెళ్ళిపోయారు అల్లు అర్జున్.